ఏపీ లిక్కర్ స్కామ్లో కీలక పాత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. విజయవాడ సిపి నేతృత్వంలో అధికారుల బృందం కేసిరెడ్డిని విచారణ జరుపుతోంది. లిక్కర్ కేసులో కేసిరెడ్డి పాత్రపై ప్రశ్నలు సంధిస్తోంది.
AP liquor scam కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కీలక పాత్రధారిగా భావిస్తున్న రాజ్ కేసిరెడ్డిని అరెస్ట్ చేశారు ఏపీ పోలీసులు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ నుంచి విజయవాడకు తీసుకెళ్లిన సిట్ బృందం సిపి ఆఫీసులో విచారణ జరుపుతోంది. సిపి ఆధ్వర్యంలో విచారణ నిర్వహిస్తున్నారు అధికారులు. లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ అంతా కేసిరెడ్డి అంటూ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి మొట్టమొదటిసారిగా ఆయన పేరును తెర మీదకు తెచ్చారు. ఆ తర్వాత నుంచి సిట్ విచారణలో భాగంగా కేసిరెడ్డికి 4 సార్లు నోటీసులు ఇచ్చినా ఆయన విచారణకు గైర్హాజరయ్యారు. దీంతో ఆయన్ను పట్టుకోవడం సిట్కు సవాలుగా మారింది. గోవా నుంచి వస్తుండగా పక్కా సమాచారంతో అరెస్టు చేసి ఏపీకి తరలించారు అధికారులు. గత నెల అంటే మార్చి 25, 28 తేదీల్లో విచారణకు రావాలని కేసిరెడ్డికి 2 నోటీసులు జారీ అయ్యాయి. ఈ నోటీసులను కేసిరెడ్డి మొదట ఏపీ హైకోర్టులో సవాలు చేశారు. విచారణ జరిపిన న్యాయస్థానం కేసిరెడ్డి పిటిషన్లు డిస్మిస్ చేసి విచారణకు సహకరించాలని ఆదేశించింది. ఆ తర్వాత మరో 2 సార్లు సిట్ విచారణకు రావాలని కేసిరెడ్డికి నోటీసులు జారీ చేసింది. విచారణకు హాజరు కాకుండా ఏపీ హైకోర్టులో కేసిరెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ను దాఖలు చేశారు. దీనిపై సోమవారం విచారణ జరగ్గా తదుపరి విచారణ వచ్చే వారానికి వాయిదా పడింది. దీంతో సిట్ ఎదుట విచారణకు హాజరు కావాలని కేసిరెడ్డి నిర్ణయం తీసుకుని ఈ మేరకు ఒక ఆడియో సందేశాన్ని కూడా విడుదల చేశారు.